ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నట్టున్నాయి, బాగా చదువుతున్నావా?
చదువుతున్నాను బావా.
ఇడియట్, ఎన్ని గుండెలు రా నీకు! నా కూతురు పక్కనే పడుకుంటావా? నువ్వు బతకడానికి వీల్లేదు.
ఏమండి ఏమండి, ఏమైందండి?
పగలే అనుకున్నాను, మీ నాన్న కల్లోకి వచ్చి రాత్రిపూట కూడా నన్ను చంపుతున్నాడు.
పీడకలొచ్చిందా?
మరే క్రూర మృగాన్ని కాల్చి చంపేసినట్టు నన్ను కల్లో మీ నాన్న కాల్చేశాడు.
అబ్బా, అలాంటి కలొస్తే మంచిదేలండి, పడుకోండి.
ఏంటి, నన్ను చంపితే నీకు మంచిదా?
అయ్యో అది కాదండి.
అమ్మాయి, అమ్మాయి,
ఎవడే వాడు ఈ టైంలో?
డాడీ వచ్చారండి, నిజంగానే వచ్చారు.
అయితే నిజంగానే చంపేస్తాడు. ఇప్పుడు ఎలా?
అయ్యో, మీరు వెళ్ళి సతీష్ని పంపించండి తొందరగా.
కరెక్ట్ కరెక్ట్.
ఏమిటండి మళ్ళీ మీరే వచ్చారు?
ఏం చేయను, ఆ సతీష్ గారు అక్కడ లేడు. ఇప్పుడు ఏం చేద్దాం?
అమ్మాయి,
ముందు మీరు పడుకోండి.
అమ్మా.
ఏమిటి డాడీ ఈ టైంలో వచ్చారు?
ఏం లేదమ్మా, అర్జెంటుగా బాత్రూంలోకి వెళ్ళాల్సి వచ్చింది. కింద బాత్రూంలో వాటర్ రావట్లేదు, అందుకే డిస్టర్బ్ చేశాను, సారీ.
పడుకోండి.
అమ్మాయి, ఈ బాత్రూంలో కూడా వాటర్ రావటం లేదే. ఇదిగో ఒక్కసారి అల్లుడు గారు లేపితే కింద మోటార్ వేస్తారేమో. అల్లుడు,
అది కదా డాడీ, ఆయనకి నిద్రలో లేపితే మహా చెడ్డ కోపం. ఒకసారి ఇలాగే లేపితే నాకు డైవర్స్ ఇచ్చేస్తానన్నారు.
అంత కోపమా? అమ్మో, ఇంత చిన్న విషయానికి కూడా డైవోర్స్ దాకా ఎందుకులేమ్మా. నా తిప్పలు నేను పడతాను, నువ్వు పడుకో. అబ్బా అబ్బా, అమ్మాయి తలిపేసుకో.
ఈ పండు పెన్నెల్లో, ఈ చల్లటి గాల్లో నీకేమనిపిస్తుంది ప్రియా?
ఆరు బయట మంచం వేసుకుని బాగా ముసుగు తన్ని పడుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే దోమలు కదా.
అంతేకాని నన్ను చూస్తే నీకు ఒళ్ళు పులకరించట్లేదా?
నాకు కాదు, ఈ డైలాగులు అక్కయ్యకి చెప్పు, తను పులకరిస్తుంది.
అబ్బా, నన్ను అర్థం చేసుకో ప్రియా, నిన్నొక్కసారి.
వద్దు బావా, తప్పు.
అంతే ప్రియా, అంతే. ఈ బావలింకేంట్రా బాబు?
ఇదేమిటి అల్లుడు, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు?
అంటే ఇంతకుముందు నన్ను ఎక్కడైనా చూసారా?
ఇంతకు ముందే కదయ్యా అమ్మాయి గదిలో చూశాను.
ఓహో, అక్కడ చూసారా? మీరు అక్కడ చూసినప్పుడు అక్కడున్నాను, ఇక్కడ చూసారు కాబట్టి ఇక్కడున్నాను.
అది సరేనయ్యా, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు, ఎలా వచ్చావు?
మీ ముందే వచ్చాను, మీకన్నా ముందే వచ్చాను.
ఏమిటో ఈ బాత్రూమ్ టెన్షన్ లో పడి నేనెటు పోతున్నానో ఎవరెటు పోతున్నారో టోటల్ గా అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. సరేలే, నువ్వు వెళ్ళి పడుకో, నాకు అర్జెంట్ పని ఉంది. అమ్మా,
కొంప తీసి
ఏదో ఒకటి చేసేస్తుంది.
అయ్యో బాబాయ్,
ఓరి నీ అమ్మ కడుపు మాడ, ఇక్కడ పడుతుంది వచ్చారా? నేను అసలే కన్ఫ్యూజన్ వస్తుంటే.
నువ్వు ఇలా చచ్చేటట్టు తొక్కుతావో నాకేం తెలుసు.
అచ్చరే గాని అల్లుడు ఎక్కడా ఉన్నాడు? ఇందాక చూస్తే అమ్మాయి గదిలో ఉన్నాడు. ఎలా అంటావు?
ఐడియా, ఆడింకో అల్లుడేమో.
ఏడ్చావు. ఇంకో ముందు వెళ్ళి చూద్దాం పద. అమ్మాయి
ఏమండి, మళ్ళీ మా డాడీ వచ్చారండి.
తలుపు తీయమ్మా, నాకు టెన్షన్గా ఉంది.
మాకిక్కడ అంతకంటే టెన్షన్ గా ఉందిరా ముసిలిన్నా. ఒరే, ఇప్పుడు దాకా ఎక్కడ చచ్చావురా బాబు?
ఒరే, అవన్నీ తర్వాత చెప్తాను. కింద ముసలో నన్ను చూశాడు. నువ్వు ఇక్కడి నుంచి పదా,
అమ్మో, ఇదిగో కప్పును పడుకో.
ఇటు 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 జరుగు, ఇటు.
త్వరగా కప్పు.
అమ్మాయి మరేం లేదు, పడుకుంది అల్లుడేగా.
ఏమి డాడీ అలా అడుగుతారు?
మరేమీ లేదు, కింద ఒక అల్లుడున్నాడు. ఈ అల్లుడిని ఫేస్ చూపించమను.
ఎవరది?
అల్లుడు కాదు, అల్లుడు కాదు, అబ్బా
కళ్ళలో పెట్టుకో.
అల్లుడే.
నువ్వు నోరుమోయ్, బ్యాటరీ వేస్ట్ అవుతుంది. అల్లుడు ఏమిటి ట్రిక్కు? కింద నువ్వే ఉన్నావు, పైన నువ్వే ఉన్నావు, నీకైనా మ్యాజిక్ వచ్చా?
మ్యాజిక్ లేదు, మంత్రం లేదు. మేడ మీద నుంచి తాడు కట్టి పాక్కుంటూ దిగాను, పాక్కుంటూ ఎక్కాను.
ఎందుకలాగా? బ్యాటరీ వేస్ట్ అవ్వదు.
అప్పుడప్పుడు ఇలాంటి ప్రాక్టికల్ జోక్స్ వేస్తూ అందరినీ ఏడిపించడం నా అలవాటు. ఇప్పుడు మిమ్మల్ని ఏడిపించాలనుకున్నాను, ఏడిపించాను.
పాపం డాడీని చాలా టెన్షన్ పెట్టారండి.
ఇందులో టెన్షన్ ఉందిలేమ్మా, టెన్షన్ లేదు పాడు లేదు. అల్లుడు గారు అరికాలతో తన్నినా అరిటాకుతో విసిరినట్టుగా ఉంటుంది. అవును, ఈ గొడవలో పడి ఏదో విషయం మర్చిపోయానే.
బాత్రూమ్.
ఆ బాత్రూమ్ బాగా గుర్తు. అల్లుడు గారు మీరు పడుకోండి. ఒరే నిక్కరు, నువ్వు పదరా.
నేనెందుకు?
చంపట్టుకోవడానికి పదవాయ్.
కానీ
రైలు గుద్ది ఇద్దరు మనుషుల దుర్మరణం. రైలు గుద్దితే మనుషులు చావక రైలు చస్తుందా? ఇది కూడా వార్తే.
ఏ, డిస్టర్బ్ చేయొద్దని చెప్పానా? బావా, తాజ్మహల్ గురించి కొంచెం చెప్పవా?
ఓ సంతేనా, ఎందుకు చెప్పను? తాజ్మహల్ ఓ సమాధి, 10 మంది ఫోటోలు దిగడానికి పూర్వం పెద్దలు కట్టిన ఓ పెద్ద స్టూడియో. ఆ స్టూడియోలో
నీ బొంద. ప్రియా, తాజ్మహల్ గురించి నేను చెప్తాను, రాసుకో.
నువ్వా వంటడివి? నువ్వు తాజ్మహల్ గురించి ఏం చెప్తావు? వెళ్ళి వంట పని చూసుకోపో.
Shut up. Don't underestimate a person's dignity of labour. For your kind information, Taj Mahal is the symbol of love and affection. Particularly you, your father and mother doesn't have any affection. Thank you.
Priya, ఏమిటలా ఫ్రీజ్ అయిపోయావు?
బావా, అతను మాట్లాడింది కరెక్ట్ ఇంగ్లీషే కదూ?
ఇంగ్లీష్ నాకు సరిగా వస్తే ఆ ఇంగ్లీష్ కరెక్టా కాదని చెప్పుండేవాడిని. అయినా వాడు ఇంజనీరింగ్ గోల్డ్ మెడలిస్ట్.
గోల్డ్ మెడలిస్టా? మరి వంట ఉద్యోగం?
అజ్ఞాతవాసం పూర్తి చేయాల్సి వచ్చి భీముడే వంటవాడయ్యాడు. ప్రస్తుతం మావాడు కూడా అజ్ఞాతవాసంలోనే ఉన్నాడు.
అజ్ఞాతవాసమా?